జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు జ్ఞాన కర్మ సన్యాస యోగంలోని ఏడో శ్లోకాన్ని తెలుసుకుందాం. ఏడు ఎనిమిది శ్లోకాల్ని. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభితాన్మదస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ శ్లోకార్థంలో భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. ఓ అర్జున, ధర్మానికి ఎప్పుడైతే హాని కలుగుతుందో, అధర్మం పెచ్చి పెరుగుతుందో, నన్ను నేను సృజించుకుందును, అంటే నన్ను నేను సాకార రూపంలో అవతరిస్తానని ఖచ్చితంగా తెలియజేస్తున్నాడు. అలాగే సత్పురుషుల్ని రక్షించుటకు, దుష్టులను రూపుమార్పుటకు, అలాగే ధర్మాన్ని సుస్థిరపరచుటకు ఖచ్చితంగా ప్రతి యుగంలో నేను అవతరిస్తానని తెలియజేస్తున్నాడు. దీనికి ముందు మనకి ఎన్నో అవతారాలు చూస్తున్నాం. దానిలో వచ్చేసరికి వరహ అవతారము, నారాయణ అవతారము, అలాగే మనకి నరసింహ అవతారము, కూర్మ అవతారము, ఇలా చాలా అవతారాలు ఇప్పటికే తీసుకున్నారు. దీనిలో పూర్ణ అవతారం వచ్చేటప్పటికి మనకి రామ అవతారము, కృష్ణ అవతారం, పూర్ణ అవతారం అనమాట. కాబట్టి ఇక్కడ ఒక్కొక్కసారి ఈ అవతారాలను కూడా కొంతమంది కొంతమందే అవతార రహస్యాన్ని గుర్తించగలరు. ఇప్పుడు రామావతారం, రామావతారంలో వచ్చేటప్పటికే మనకి వశిష్ఠుడు, విశ్వామిత్రుడు లాంటి వాళ్ళే రాముడు ఒక భగవాన్ అవతారం అని చెప్పని తెలుసుకోగలిగారు. అలాగే కృష్ణ అవతారం, కృష్ణ అవతారంలో భీష్ముడు, అలా కొంతమంది భగవన్ భగవత్ భగవత్ రూపమని తెలుసుకోగలిగారు. ఇప్పుడు మనకి ఖచ్చితంగా భగవంతుడు వస్తా, ఎప్పుడైతే అన్యాయం జరుగుతుందో ఖచ్చితంగా నేను భూమి మీద అవతారం తీసుకుంటానని తెలియజేస్తున్నాడు. కాబట్టి మనకి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఉరుము ఉరియింది, ఉరుము మెరుపు వచ్చింది, తర్వాత ఏమవుతుంది? వర్షం పడుతుంది. వర్షం పడిన తర్వాత ఈ వర్షం వచ్చేటప్పటికి ఏమవుతుంది? పాత నీరు అంతా వెళ్ళిపోయి కొత్త నీరు వస్తుంది. అలాగే ఎప్పుడైతే పాపం పెరిగిపోతుందో భూమి మీద, భగవంతుడు వచ్చేటప్పుడు ఈ యొక్క మనకి ఉరుము మెరుపు అనేది ఈ భగవద్గీత. ప్రతి ఒక్కళ్ళు ఈ భగవద్గీతను తెలుసుకుంటూ మనిషిలో భక్తితో పాటు జ్ఞాన వైరాగ్యాలను పెంచుకోవాలి. ఎవరైతే పెంచుకోలేదో, పాపం పెరిగిపోతుందో, ఖచ్చితంగా భగవంతుడు వచ్చేటప్పుడు ఈ యొక్క పాత నీరు అంటే దుర్మార్గుల్ని ఖచ్చితంగా నెట్టివే నెట్టేస్తాడు. కొత్త నీరు మళ్ళీ సృష్టి అనేది జరుగుతుంది. కొత్త వాళ్ళని ఉంచుతాడు, సజ్జనుల్ని భూమి మీద ఉంటారు, దుర్జనులంతా కూడా రూపుమాసి వెళ్ళిపోతారు. కాబట్టి భగవంతుడి యొక్క భగవద్గీతలో చెప్పినటువంటి వాక్యాన్ని బట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ధర్మాన్ని పాటించి ధర్మబద్ధంగా జీవించాలి. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.